నమస్తే, welcome to TV999 news. Munugode మండల పరిధిలో పలుచోట్ల దొంగలు బీభత్సం సృష్టించారు. తాళాలు వేసిన ఇండ్లను చూసుకుని దొంగతనంకు పాల్పడుతున్నారు. సీసీ కెమెరాలకు దొరకకుండా మంచి ఎక్స్పర్ట్ గా దొంగతనం చేశారు. ఎలాంటి క్లూ దొరకకుండా పెద్ద ఎత్తున గోల్డ్, ఎండి, బైక్ డబ్బులు చోరీలు చేశారు. 4-5 చోట్ల దొంగతనం జరిగింది. మునుగోడులో ఎన్నడూ లేని విధంగా చోరీ జరిగిందని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. దొంగతనం చోరీ గురించి పోలీస్ బృందం చోరీ ఎక్కడెక్కడ జరిగిందని సర్చ్ చేస్తున్నారు. దొంగలను తొందరగా పట్టుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
టూ వీలర్ రిటర్న్లో 3 to 3:30, 3, 4 వరకు ఒక రిటర్న్లో పోయిన బండ్లు ఇద్దరు ఇద్దరు ఎక్కారు, ముగ్గురు ఎక్కారు. అది వెరిఫై యూనికార్న్.
పొద్దుకి నేనే వచ్చి చూసుకుంటాను. ఆయన
ఏం చేస్తుంటాడు మీ కొడుకు మరి?
రాయి కొడతాడు, హైదరాబాద్ రాయి కొడతాడు, భువనగిరి అవతల రాయి కొట్టుకొని బుక్క బుక్క నీళ్ళు తాగి కన్న కష్టం చేసి పండగ ఇవాళనే వస్తా అన్నాడు.
హ్మ్.
ఇవాళ వచ్చే వరకల్లా దొంగలు దోపిడీ చేసుకొని వెళ్ళిపోయారు. 9 తారీఖు వస్తామా అన్నాడు.
ఎన్ని పైసలు పోయినాయి?
3 లక్షల పైసలు పోయినాయి.
ఆ! సొమ్ము?
50 తులాలు ఎండిపోయింది, పావుల అర్ధ తులం బంగారం పోయింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉండరా?
ఎవరు ఉండరు, మొత్తం తాళాలు వేసిపోయి. నేనే పొద్దున పొద్దుకి వచ్చిపోతా, లైట్లు వేస్తా, బంద్ చేస్తా.
హ్మ్.
వచ్చే వరకల్లా తీసే ఉన్నాయి పలగొట్టి అన్నీ.
హ్మ్. గతంలో గిట్ట పడ్డరంటగా దొంగలు ఇక్కడ మీ ఊర్లో?
గతంలో ఇటు అటు మా అటు కూడా అప్పుడు మేకలు దొంగకపోయారు, మేకలు పోయినాయి, 4 మేకలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాటరీ అన్ని.
బ్యాటరీ ఇంకో ట్రాక్టర్ల బ్యాటరీ దెంకపోయారు.
హ్మ్.
ఎట్లా చేయాలి కొడుకు? నా కొడుకు పిల్లలు వేసుకొని చలికి బులికి కన్నా కష్టం చేసుకొని సంపాదించుకుంటాడు, దెంకపోతే ఏం చేయాలి నాయన?
హ్మ్.
మాకు మరి ఏదన్నా న్యాయం చేయాలి. నా కొడుకు పుట్టాడు చేత చేసుకుంటారు, బుడ్డ పిల్లలు వేసుకొని
హ్మ్. హ్మ్.
ఏం చేస్తారు చేయరు నాయన అమ్మాయ్య.
హ్మ్.